This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ headlines చూద్దాం. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జానీ మాస్టర్పై కేసు నమోదు. లైంగికంగా వేధిస్తున్నారని జూనియర్ డాన్సర్ ఫిర్యాదు. ganesh nimajjanam సందర్భంగా మెట్రో రైలు ఏర్పాట్లు. రేపు అర్ధరాత్రి రెండు గంటల వరకు మెట్రో సర్వీసులు. ట్యాంక్ బండ్ పరిసరాల్లో భారీగా ట్రాఫిక్ జామ్. కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు. ప్రకాశం బ్యారేజీలో సవాల్గా మారిన బోట్ల తొలగింపు. ఇప్పటి వరకు చేసిన మూడు ప్రయత్నాలు విఫలం. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వివాదంలో చిక్కుకున్నాడు. అయితే గత కొంతకాలంగా ఓ డాన్సర్పై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనపై అత్యాచారం చేయడంతో పాటు గాయపరిచాడని మహిళా కొరియోగ్రాఫర్ చెప్పారు. రాయదుర్గం పోలీసులు జానీ మాస్టర్పై మూడు వందల డెబ్బై ఆరు, ఐదు వందల ఆరు, మూడు వందల ఇరవై మూడు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి చెన్నై, ముంబై, hyderabad తో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ షూటింగ్లకు వెళ్ళినప్పుడల్లా నార్సింగిలోని తన నివాసంలో కూడా జానీ మాస్టర్ తనపై అనేక సార్లు తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఫిర్యాదులో పేర్కొంది. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వివాదంలో చిక్కుకున్నాడు. అయితే గత కొంతకాలంగా ఓ డాన్సర్పై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధిత మహిళ. తనపై అత్యాచారం చేయడంతో పాటు గాయపరిచాడని మహిళా కొరియోగ్రాఫర్ చెప్పారు. రాయదుర్గం పోలీసులు జానీ మాస్టర్పై మూడు వందల డెబ్బై ఆరు, ఐదు వందల ఆరు, మూడు వందల ఇరవై మూడు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. చెన్నై, ముంబై, hyderabad తో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ షూటింగ్లకు వెళ్ళినప్పుడల్లా నార్సింగిలోని తన నివాసంలో కూడా జానీ మాస్టర్ తనపై అనేక సార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఫిర్యాదులో పేర్కొంది బాధిత మహిళ.
ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, జానీ మాస్టర్పై ఒక కొరియోగ్రాఫర్ అయితే లైంగిక వేధింపుల నేపథ్యంలో కేసు అయితే నమోదు చేసింది. మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి ఈ విషయం గురించి?
సంపత్, ఈ జానీ మాస్టర్ ప్రముఖ కొరియోగ్రాఫర్ అయిన జానీ మాస్టర్ పైన అయితే నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదవ్వడం జరిగింది. తనతో పాటు పనిచేసే కో కొరియోగ్రాఫర్ అంటే జూనియర్ కొరియోగ్రాఫర్ అతను లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడంటూ కేసు నమోదు చేయడం అయితే జరిగింది. గత కొంతకాలంగా కూడా తనని లైంగిక వేధింపులకు గురి చేయడంతో పాటు కొంతవరకు ఈ విషయం ఎవరికైనా చెప్పితే ఆ తనని చంపేస్తాను అంటూ కూడా బెదిరింపులకు గురి చేసినట్లుగా కూడా ఆ మహిళ ఎఫ్ఐఆర్ లో పేర్కొన్నట్లుగా తెలుస్తుంది. అండ్ అంతేకాకుండా అవుట్డోర్లకు వెళ్ళినప్పుడు కూడా చాలా వరకు తనతో అసభ్యంగా ప్రవర్తించడమే కాకుండా తన వారికి కూడా ఈ విషయం చెప్తే ఆ ఊరుకోను అంటూ కూడా కొంతవరకు చేయి చేసుకున్న పరిస్థితి కూడా ఉందంటూ ఆ మహిళ అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయం పైన ప్రస్తుతం జానీ మాస్టర్ అయితే ఎలాంటి స్పందన ఇవ్వకపోవడం, అంతేకాకుండా ఆయన అవుట్డోర్ షూటింగ్ లో ఉన్నారంటూ కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఆయనకు సంబంధించి మాత్రం ఆయన సన్నిహితులు అయితే జానీ మాస్టర్ అలాంటి వారు కాదు, కేవలం పనిలో ఉన్నప్పుడు కోపంగా ఉంటారు కానీ ఆయన ఇలాంటి పనులు చేసేవారు కాదు అంటూ కూడా కొంతమంది ఆయన సపోర్టర్స్ చెప్తున్నప్పటికీ కూడా ఇటు ఈ మహిళ మాత్రం ఆయన ఎవరికి ఏ విషయం చెప్పకుండా అందరి ముందు బాగానే ఉంటూ ఆ తర్వాత మాత్రం తన పైన ఇలాంటి ఒక చర్యకు పాల్పడుతున్నారంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంటుంది. ప్రస్తుతం పోలీసులు అయితే ఈ విషయం పైన పూర్తి స్థాయిలో విచారణ జరుపుతారంటూ కూడా మహిళకు భరోసా ఇవ్వడం అయితే జరిగింది. సంపత్,
అయితే ఈ లైంగిక వేధింపుల కేసులో తన పైన వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో జానీ మాస్టర్ ఇప్పటివరకు ఏమైనా స్పందించారా?
ప్రస్తుతం ఆయన అంటే కొంతవరకు షూటింగ్ పర్పస్ అవుట్డోర్ లో ఉన్నారు అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా ఆయన నుండి ఎలాంటి స్పందన అయితే రాలేదు. త్వరలోనే ఈ విషయం పైన ఆయన స్పందిస్తారు అని అంటూ కూడా ఆయనకు సంబంధించిన సన్నిహితులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ విషయం పైన అంటే ఈ మహిళకు సంబంధించిన ఈ ఈ కేసుకు సంబంధించి కొంతవరకు ఆ అతని సపోర్టర్స్ మాత్రం వారు చెప్తున్న మాటల ప్రకారం చూసుకున్నట్లయితే లేదు, ఈ మహిళ కావాలనే జానీ మాస్టర్ ని కొంతవరకు అంటే ఆయన ఫేమ్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఆ ఫేమ్ ని తగ్గించే ప్రయత్నం అసత్య ప్రచారాలు చేస్తుందంటూ కూడా ఆ చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ పూర్తి స్థాయిలో ఇటు పోలీస్ అధికారులు అటు ఆయనకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా ఈ విషయం పైన ఆరా తీస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. సంపత్,
అయితే ఈ పలు సెక్షన్ల కింద జానీ మాస్టర్ పైన కేసు నమోదైన నేపథ్యంలో పోలీసులు జానీ మాస్టర్కి నోటీసులు అందిస్తారా, లేదంటే అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ప్రస్తుతానికైతే ఆయనకు సంబంధించి దాదాపుగా ఐపీసీ సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు రేప్ కేసు, అలాగే క్రిమినల్ బెదిరింపులు ఐదు వందల ఆరు సెక్షన్, అంతేకాకుండా స్వచ్ఛందంగా గాయపరిచారంటూ మూడు వందల ఇరవై మూడు సెక్షన్ల కిందనైతే కేసు నమోదైంది. అండ్ అంతేకాకుండా ఆయన కొంచెం ఆయనకు సంబంధించి కూడా కొంతవరకు ఈ ప్రస్తుతానికి అతనికి నోటీసులు వెళ్లే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత దీనిపైన విచారణ జరిపిన తర్వాత ఆ యొక్క తప్పులు కనుక ప్రూవ్ అయితే అతన్ని డెఫినెట్ గా అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. Sampath.
Okay, thank you Likhitha. హైదరాబాదులో పెద్ద ఎత్తున ganesh nimajjanam కొనసాగుతోంది. నగరం నలుమూలల నుంచి గణనాథులు ట్యాంక్ బండ్కి తరలి వస్తున్నారు. దీంతో ఉదయం హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో ఇతర ప్రాంతాలకు వెళ్లే వారికి తీవ్ర ఇబ్బందిగా మారింది. ఖైరతాబాద్, లక్డీకాపూల్ సహా పలుచోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అయితే రేపు ఖైరతాబాద్ మహాగణపతితో పాటు భారీ విగ్రహాల నిమజ్జనం కొనసాగనుంది. ఇప్పటికే తగిన ఏర్పాట్లు చేసినట్లు జీహెచ్ఎంసీ ప్రకటించింది. హైదరాబాద్లో ganesh nimajjanam సందర్భంగా ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ganesh nimajjanam సందర్భంగా మెట్రో రైళ్లు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. రేపు అర్ధరాత్రి రెండు గంటల వరకు మెట్రో సర్వీసులు అందుబాటులో ఉంటాయని మెట్రో రైల్ సంస్థ ప్రకటించింది. చివరి స్టేషన్ నుంచి రాత్రి ఒంటి గంట చివరి మెట్రో రైలు బయలుదేరుతుందని పేర్కొంది. అలాగే నిమజ్జనానికి అవసరమైన అదనపు రైళ్లు నడుపుతామని తెలిపింది. ప్రయాణికులు మెట్రో సేవలు వినియోగించుకోవాలని సూచించింది. అలాగే నిమజ్జనం సందర్భంగా ప్రత్యేక ఆర్టీసీ బస్సులు ఏర్పాట్లు చేసింది. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు ఆరు వందల సర్వీసులు నిర్వహించారు. తూర్పుగోదావరి జిల్లా Kadiyapulanka Sir Arthur Cotton nursery farmers association కార్యాలయంలో రాజమండ్రి కడియం హార్టికల్చర్ నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొని నూతనంగా ఎన్నికైన లయన్స్ క్లబ్ సభ్యులను సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతరం పలు సేవా కార్యక్రమాలు చేస్తూ పేదల పెన్నిధిగా గుర్తింపు తెచ్చుకోవాలన్నారు.
కొత్తగా సింహాలుగా తయారు చేసినటువంటి మా ఇద్దరిని, బుచ్చయ్య చౌదరి గారిని నన్ను కూడా ఇవాళ ఈ బ్యాచ్లు పెట్టి మమ్మల్ని కూడా లైన్స్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ మనం చాలా కార్యక్రమాలు చేసుకున్నప్పటికీ కూడా మొట్టమొదటిగా నేత్రదానం అనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి సంస్థ ఏదైనా ఉంటే అది లయన్స్ క్లబ్ అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా రోటరీ క్లబ్ కూడా బాగా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తారు. లయన్స్, రోటరీ రోటరీలతో పాటు తర్వాత జేసీస్ అనేది నాయకత్వ లక్షణాలని పెంపొందించేటువంటి సంస్థ. ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థల వల్ల ఈ ప్రాంతంలో అనేక సేవలు అందించబడ్డాయి. ముఖ్యంగా లయన్స్ అనేక ప్రాంతాల్లో చాలా సేవా కార్యక్రమాలు చేపట్టి ఎంతమందికి ఉపయోగపడేటువంటి సందర్భం. దాన్ని పురస్కరించునే నిన్న మన బుచ్చయ్య చౌదరి గారు ఎమ్మెల్యే గారు ఇక్కడ డయాలసిస్ సెంటర్ రావాలనేటువంటి
కడియపులంక రెండోసారి ఈ రోజు ప్రెసిడెంట్ కడియం హార్టికల్చర్ అనే లయన్స్ క్లబ్కి రెండోసారి రెండోసారి ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేశారు. చేసినట్టయితే ఇది జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్లో ఈ లయన్స్ క్లబ్ అనేది దగ్గర దగ్గర రెండు వందల దేశాల్లో నడుస్తుంది. ఇది ఎన్నో శాఖలు దీంట్లో దగ్గర దగ్గర పదిహేను వేల శాఖలు ఉన్నాయి. ఇందులో మన కొత్తగా స్టార్ట్ అయింది మన కడియం హార్టికల్చర్ అన్నది చాలా అభివృద్ధి అవ్వాలని చెప్పి ఈరోజు మన మినిస్టర్ గారు కూడా దీన్ని మీరు దీన్ని మీకు మనకి పచ్చదనంగా దీన్ని మీరు నర్సరీస్ ఎంత పచ్చదనంగా చూస్తున్నారు ఈ కడి.
వరంగల్ ఉరుసుగుట్ట ప్రాంతంలోని బీఆర్ఎస్ నగర్లో దారుణం చోటు చేసుకుంది. సంతోష్ అనే వ్యక్తిని సంపత్ మల్లేష్ అనే రౌడీ షీటర్ చితకబాదాడు. అయితే రోడ్డు మధ్యలో ఆటోను అడ్డుగా పెట్టి ఆటోలో మద్యం సేవిస్తున్న సంపత్ మల్లేష్ అనే రౌడీ షీటర్ సంతోష్ అనే ట్రాక్టర్ డ్రైవర్పై ఉమ్మివేయగా ఇరు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మద్యం మత్తులో ఉన్న రౌడీ షీటర్ సంతోష్ను విచక్షణ రహితంగా కర్రలతో దాడి చేశారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న సంతోష్ను స్థానికులు హాస్పిటల్ తరలించారు.
చింతన అదే సతీష్ వాళ్ళ అన్న.
అదే అదే.
నీ అక్క మన ఒకనే కొడతా అన్న. కొంచెం కొంచెం
జూమ్ చేసిన.
కట్టేసిన మళ్ళీ.
ఖమ్మంలో తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల ఉద్యమకారుల చైతన్య యాత్ర ర్యాలీ నిర్వహించారు. అనంతరం నగరంలోని అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు నివాళులర్పించారు. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇళ్ల స్థలం కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కృష్ణారావు, శ్రీనివాసరావుతో పాటు ఉద్యమకారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముప్పై మూడు జిల్లాల చైతన్య యాత్ర ఈరోజు ఖమ్మంకి చేరుకున్నది. ఖమ్మం నగరంలో అమరవీరుల స్తూపం దగ్గర అమరవీరులకి నివాళులు అర్పించాము. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులని ప్రభుత్వం గుర్తించాలి, దానికి ఒక గుర్తింపు కమిటీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చారో అది ప్రతి ఉద్యమకారుడికి రెండు వందల యాభై చదరపు గజాలు ఇస్తానని ఆ మాటను నిలబెట్టుకోవాలని ఆరు గ్యారంటీల్లో పొందుపరిచారు. ఐదు గ్యారంటీల్ని మీరు అమలు చేశారు, కానీ ఆరో గ్యారంటీ అయిన ఉద్యమకారుల అంశాన్ని విస్మరించారు. ఇది ఇది తప్పు, ఇది దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని గుర్తు చేయటం కోసం, ప్రభుత్వానికి గుర్తు చేయటం కోసమే ఈ యాత్రని బయలు ఈ యాత్రని మొదలుపెట్టాము. సో ఇది మూడు ముప్పై మూడు జిల్లాలు కమిటీలు చాలా చైతన్యవంతంగా పనిచేయబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అది గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ ఉద్యమకారులను విస్మరిస్తే ఏ విధమైనటువంటి గుణపాఠాన్ని సవిచూచిండో మరి దాన్ని చూడకుండా ఉండాలంటే మీరు ఉద్యమకారులకి రెండు వందల యాభై చదరపు గజాలను వెంటనే ఇచ్చి మీ మాటను నిలబెట్టుకుంటే మంచిదని తెలియజేస్తున్నాం.
ముప్పై మూడు జిల్లాల ఉద్యమకారుల చైతన్యయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ రోజు ఉదయం ఎల్బీ నగర్ శ్రీకాంతాచారి విగ్రహం నుంచి దక్షిణ తెలంగాణ ఉద్యమకారుల చైతన్యయాత్ర ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఖమ్మం జిల్లాకి రావడం జరిగింది. ఈ యొక్క ఉద్యమకారుల చైతన్యయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ క్రిత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చడం కోసం స్పష్టమైన ప్రకటన చేయాలని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసమే ఈ యొక్క యాత్ర చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున hyderabad లోని హరిహర కళాభవన్లో ఉద్యమకారుల ఘన సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఉద్యమకారులందరూ కూడా, మరి ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి దాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో.
అమెరికాలో మరోసారి కాల్పుల కలకలం రేగింది. మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సమీపంలో కాల్పులు చోటు చేసుకున్నాయి. ఫ్లోరిడాలోని వెస్ట్ ఫామ్ బీచ్లో ఉన్న తన గోల్ఫ్ కోర్టులో గోల్ఫ్ ఆడుతున్న సమయంలో కాల్పులు జరిగాయి. దీంతో అప్రమత్తమైన యుఎస్ సీక్రెట్ సర్వీస్ పోలీసులు ట్రంప్ను వెంటనే సురక్షిత ప్రాంతానికి తరలించారు. తుపాకీతో ఉన్న వ్యక్తిని పోలీసులు చేజ్ చేసి అదుపులోకి తీసుకున్నారు. ట్రంప్ క్షేమంగానే ఉన్నట్లు ఆయన ఆంతరంగిక భద్రతా అధికారులు తెలిపారు.
hyderabad లో ganesh nimajjanam సందర్భంగా ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ganesh నిమజ్జనాన్ని పురస్కరించుకొని మెట్రో రైళ్లు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. రేపు అర్ధరాత్రి రెండు గంటల వరకు మెట్రో సర్వీసులు అందుబాటులో ఉంటాయని మెట్రో రైలు సంస్థ ప్రకటించింది. చివరి స్టేషన్ నుంచి రాత్రి ఒంటి గంటకు చివరి మెట్రో రైలు బయలుదేరుతుందని పేర్కొంది. అలాగే నిమజ్జనానికి అవసరమైన అదనపు రైళ్లు నడుపుతామని తెలిపింది. ప్రయాణికులు మెట్రో సేవలు వినియోగించుకోవాలని సూచించింది. అలాగే నిమజ్జనం సందర్భంగా ప్రత్యేక ఆర్టీసీ బస్సులు ఏర్పాట్లు చేసింది. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు ఆరు వందల సర్వీసులు నిర్వహించారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ganesh nimajjanam సందర్భంగా మెట్రో రైలు సంస్థ మెట్రో ప్రత్యేక మెట్రో రైలును అయితే ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. దీనిపైన మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది?
రైట్ సంపత్, గత ఏడాది కూడా మెట్రో సర్వీసులు అనేటివి దాదాపు రాత్రి ఒంటి గంట వరకు కూడా నడిచాయి. అలాగే ఈ ఏడాది కూడా రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు కూడా ఈ సర్వీసులు అనేటివి కొనసాగే అవకాశం ఉందంటూ కూడా మెట్రో ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. అంతేకాకుండా గత ఏడాది దాదాపుగా మెట్రో సర్వీస్ ని ఉదయం సమయంలో ఆ ముప్పై తొమ్మిది వేల మంది ఉపయోగించుకుంటే రాత్రి సమయంలో దాదాపు యాభై తొమ్మిది వేల మంది ఈ యొక్క సర్వీసులను ఉపయోగించుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ ఏడాది మరింత ఎక్కువ ఉండే అవకాశం ఉన్నట్లు కూడా ఇప్పటికే అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిమజ్జనం సందర్భంగా చాలా మంది చాలా ప్రాంతాల నుండి కూడా ఈ యొక్క మెట్రో సర్వీసులను ఉపయోగించే అవకాశాలు ఉండడంతో, అంతేకాకుండా కొంతవరకు ఆలస్యం అవుతుంది కాబట్టి అంటే నైట్ టైంలో ఎక్కువగా ఈ యొక్క మెట్రో సర్వీసులు అవసరం పడతాయి కాబట్టి ఆ రోజు ప్రత్యేకంగా సాధారణంగా పదకొండు గంటలకి క్లోజ్ అయ్యే ఈ మెట్రో సర్వీసులను రెండు గంటల వరకు కూడా నడిపించాలంటూ కూడా ఇప్పటికే అధికారులు స్పష్టం చేయడం అయితే జరిగింది. దీనికి తగ్గట్టుగా అటు మెట్రో అధికారులు ఇటు పోలీస్ సిబ్బంది కూడా చాలా వరకు ముప్పై వేల మంది పోలీస్ సిబ్బందిని కూడా నగరంలో ఏర్పాటు చేస్తున్నట్లుగా సీసీ కెమెరాల పరిధిలోనైతే వీరు ఉంటున్నట్లుగా ముందుగానే స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా ఐదు వేల మంది మఫ్టీలో కూడా పోలీసులు ఉంటారంటూ కూడా స్పష్టం చేశారు. ఇక వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా ఇటు పోలీసులు అటు ట్రాఫిక్ కి సంబంధించి కూడా కొన్ని ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. రేపు నిమజ్జనం సందర్భంగా దాదాపుగా ప్రైవేటు అలాగే పలు గవర్నమెంట్ సంస్థలకు కూడా హాలిడేని ఆల్రెడీ ప్రకటించడం అయితే జరిగింది. ఎందుకంటే రేపు పూర్తి స్థాయిలో hyderabad నగర వ్యాప్తంగా కూడా చాలా వరకు ట్రాఫిక్ జామ్ ఉండే అవకాశం ఉంది కాబట్టి బడా గణేషుని అలాగే బాలాపూర్ గణేషుని కూడా దర్శించుకునేందుకు వారి యొక్క నిమజ్జన సందర్భంగా కూడా రేపు చాలా ఎక్కువగా భక్తులు hyderabad కు చేరుకునే అవకాశం ఉండడంతో ఈ సర్వీసులన్నింటినీ ఉపయోగించుకుంటూ చాలా జాగ్రత్తగా కూడా స్వామివారి దర్శనం చేసుకొని ఈ ఉత్సవాల్లో పాల్గొని తిరిగి ఇంటికి క్షేమంగా వెళ్లాలంటూ కూడా సూచనలు అయితే జారీ చేసిన పరిస్థితి అయితే నెలకొంది సంపత్.
అయితే ఈ ganesh nimajjanam సందర్భంగా మెట్రో ఏదైతే ఈ ప్రత్యేక సర్వీసులు నడుపుతామంటూ చర్యలు తీసుకుంటుందో దీని ద్వారా ఈ ganesh nimajjanam సందర్భంగా hyderabad లో ఏమైనా ట్రాఫిక్ తగ్గే అవకాశం ఉందా? అలాగే మెట్రోతో పాటు ఆర్టీసీ కూడా ఆరు వందల స్పెషల్ బస్సెస్ అయితే సర్వీసెస్ అయితే నడుపుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ రెండింటి సమన్వయంతో ట్రాఫిక్ సమస్యలు ఏమన్నా కొలికి వచ్చే అవకాశం ఉందా ఈ నిమజ్జనం సందర్భంగా?
అంటే గతంలో కూడా రాత్రి సమయంలో కొంతవరకు ఆ ఈ బస్సు సర్వీసుల కంటే ఎక్కువ శాతంగా జనాలు మెట్రో సర్వీసులనే యూజ్ చేసుకోవడం అయితే చూస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది ఉండకపోవడం ఒక విషయం అయితే, ఇంకొకటి ఆ రేపు జరగబోయే నిమజ్జనాలు పూర్తి స్థాయిలో ఇటు hyderabad చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చివరి వినాయకులు ఎవరైతే అంటే పదకొండు రోజులు పూర్తి చేసుకున్న వినాయకులు ఎవరైతే ఉంటారో రేపు పూర్తిగా కూడా నిమజ్జనం జరిగే అవకాశం ఉండడంతో కొంత రోడ్డుకు సంబంధించి అంటే రోడ్డు నుండి వచ్చే ఆ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో కొంత ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కునే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ జనం మెట్రోకి మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఫాస్ట్ సర్వీస్ కూడా ఉండడంతో త్వరగా తమ గమ్యస్థానాలకు వెళ్లేందుకు మెట్రో సర్వీసులని ఎక్కువగా యూజ్ చేసే అవకాశం ఉంది. ఇక చిన్న చిన్న ప్రాంతాలకు వెళ్లేవారు మెట్రో సర్వీస్ లేని ప్రాంతాలకు వెళ్లే వాళ్ళకు మాత్రం ఈ యొక్క ఆరు వందల బస్సులు యూజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. దాదాపుగా పోయిన సంవత్సరం చూసుకున్నట్లయితే ఆ ఏవైతే ఈ మిగతా సర్వీస్లతో పోల్చుకుంటే ఎక్కువగా ఈ మెట్రో సర్వీస్లు ఎక్కువగా యూజ్ చేసుకున్నట్లుగా తెలుస్తోంది. గతంలో ఇరవై మూడు వేల కంటే ఎక్కువ మంది ఈ యొక్క సర్వీస్లను యూజ్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అంటే బస్ సర్వీస్లను యూజ్ చేసుకున్నారు. ఈ సంవత్సరం మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్లుగానైతే తెలుస్తుంది Sampath.
Okay, thank you Likhitha. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.